నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ వైసీపీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు తేడా లేకుండా ఒక రకంగా కలవరపడుతున్నారు, భయపడుతున్నారు, ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకు అంటే మార్పులు చేర్పులు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎవరికి ఎక్కడ కన్ఫర్మ్ అవుతుంది, టికెట్ ఉంటుందా ఊడుతుందా అనే చర్చ బహిరంగంగా వినిపిస్తుంది. చాలామందికి టికెట్లు కట్ అవుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో ఎవరు అతిథులు కాదు, పెద్ద ఎత్తున ఇవాళ అందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ రాజకీయ భవితవ్యం ఏమవుతుందనే పెద్ద ఎత్తున కొంత ఆందోళన చెందుతున్నటువంటి తరుణంలో వాళ్ళందరూ కూడా ఏ పార్టీలో వెళ్ళాలని నెక్స్ట్ ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఎత్తుక్కుంటూ పెద్ద ఎత్తున ఇవాళ లాబింగ్స్ చేసుకుంటూ టికెట్ల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మంత్రి, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాంకు మాత్రం వైసీపీ అధిష్టానం షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం ఇష్టం లేని మంత్రి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టుగా కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వైసీపీ అధిష్టానం ఎంత ప్రయత్నం చేసినా అందుబాటులోకి రాకపోవడంతో ఆ మంత్రి టికెట్ను కూడా కర్నూలు నగర మేయర్ రామయ్యకు ఖరారు చేసింది. ఇప్పటికే ఎమ్మిగనూరు టికెట్ను మాజీ ఎంపీ బుట్టా రేణుకు ఖరారు చేసింది. సో ఇక ఈ సీట్లు కేటాయింపులకు సంబంధించినటువంటి ప్రకటన నేడో రేపో వైసీపీ అధిష్టానం చేసే అవకాశం ఉంది. ఆ జాబితా అధికారికంగా ప్రకటించే అవకాశము ఉంది. సో ఇప్పటికైతే మనకు అందుతున్నటువంటి సమాచారం ఇంటర్నల్గానే వస్తుంది. అయితే మంత్రి గుమ్మనూరు మాత్రం ఆలూరు టికెట్ కేటాయించుకోకుంటే కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు కూడా లేకపోలేదని కూడా తెలుస్తుంది. దీంతో కర్ణాటకలో మంత్రిగా ఉన్న ఆయన సోదరుడు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో మంతనాలు చేస్తున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఒకవైపు ఆయనకు అందుబాటులోకి రాకపోవటం, మరోవైపు వైసీపీ ఐదో జాబితా సిద్ధం చేయాల్సి ఉండటంతో అధిష్టానానికి కొంత గుమ్మనూరు జయరాం వ్యవహారం తీవ్ర స్థాయిలో తలనొప్పిగా మారిందని కూడా కొంత వైసీపీలోనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వెంకటేష్ను మార్చి మాజీ ఎంపీ బుట్టా రేణుకకు కూడా సీటు ఖరారు చేసినటువంటి ఈ నేపథ్యంలో 2019 ఎన్నికల్లో అప్పటి పాదయాత్ర సమయంలో జగన్ చేనేత వర్గానికి ఒక టికెట్ ఇస్తానని హామీ ఇచ్చినటువంటి ఆ హామీ నేపథ్యంలో అందులో భాగంగానే చివరిలో కర్నూలు ఎంపీ, మంగళగిరి ఎమ్మెల్యే స్థానాలు కూడా మిగలగా మంగళగిరిలో nara lokesh ఢీకొట్టడం ఆళ్ల రామకృష్ణారెడ్డికే సాధ్యమని సర్వేలో తేలడంతో ఆ ప్రభావం కర్నూలు పార్లమెంటు స్థానం పైన కూడా పడింది. సో ఇక ఆ స్థానంపై ఆశలు పెట్టుకున్నటువంటి వాల్మీకి సామాజిక వర్గానికి చెందినటువంటి రామయ్యను జగన్ పక్కన పెట్టారు అనే విమర్శ కూడా ఉంది. సో ఇక ఈసారి కూడా మొదట ఆయనకు కాకుండా మంత్రి గుమ్మనూరు జయరాంకి కొంత ఎంపీ టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది, కేటాయించారని కూడా చెప్తున్నారు. సో కానీ మంత్రి ఎంపీ స్థానం పైన పోటీ చేసేందుకు సుముఖత చూపడం లేదు. సో ప్రస్తుతం వైసీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి బివై రామయ్య నగర మేయర్గా ఉన్నారు. రాజకీయ చాణక్యుడిగా పేరున్నటువంటి రామయ్య ఈసారి నగర మేయర్గా ఉంటూనే నగరాన్ని అభివృద్ధి చేసే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి నేపథ్యంలో కొంత ఆ దిశగానే జగన్ కూడా ఆయన పైన మొగ్గు చూపినటువంటిగా తెలుస్తుంది. అలాగే జిల్లా రాజకీయాల్లో కూడా కొంత చురుగ్గా పాల్గొంటుండటంతో జగన్ ఆయన ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక గుమ్మనూరు జయరాం మరి వైసీపీలో ఉంటారా లేకుంటే పక్క పార్టీలో జాయిన్ అవుతారని మాత్రం కొంత పెద్ద ఎత్తున ఆసక్తికర చర్చ జరుగుతుంది. సో చూడాలి గుమ్మనూరు జయరాం రాజకీయంగా ఎటు అడుగులు వేస్తాడని కూడా. For more videos please watch hashtag.